సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మోహినిపుర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాలలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. వేద పండితులు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుకి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఉత్సవాలకు విచ్చేసిన చిన్న జీయర్ స్వామి వారికి ఆలయం వద్ద ఘన స్వాగతం పలికారు. శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఎదుర్కొల్లు ఉత్సవంలో చిన్న జీయర్ స్వామి వారితో కలిసి హరీష్ రావు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు.
ఇస్తూ మాకు ఇక్కడికి రావడానికి మార్గాన్ని చూపించినటువంటి మన శ్రీమాన్ హరీష్ రావు గారికి మేము ముందుగా అనేక మంగళ శాసనాలు చేస్తున్నాం. నిజానికి మేము రేపు రావాల్సిన వాళ్ళు, కానీ వారికి ఉండేటటువంటి ఆ ప్రేమ శ్రద్ధల కారణంగా స్వామి ఒక పూట ముందుగానే మమ్మల్ని ఇక్కడికి మీతో పాటు ఈ కార్యక్రమంలో పెద్దలందరితో పాటు కలిసి పాల్గొనేటటువంటి అవకాశం ఇచ్చాడు. దానికి మేము సర్వదా కృతజ్ఞులం. ఇక్కడికి వస్తుంటే మాకేదో వినిపిస్తోంది అక్కడ మైకులో, ఎవరో తెలియలేదు. చూసిన తర్వాత భద్రాద్రి రాముడి యొక్క ఆస్థాన విద్వాంసులు ఇక్కడ స్థానాచార్యులు వారు ఉన్నారు అని తెలిసింది. ఆ స్థలసాయి స్వామివారు. రేపు జరగబోయేది కళ్యాణ మహోత్సవం. ఈ పూట జరిగేది ఎదుర్కోలు ఉత్సవం. అంటే ఇక్కడ ఎదుర్కోలు ఉత్సవంలో ఏం చేయాలి, ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు, ఏం చేయాలి ఇక్కడ ఈ పూట ఎదుర్కోలు ఉత్సవంలో ఏం చేస్తారు? అమ్మవారి గొప్పతనం, అయ్యవారి గొప్పతనం చెప్పి ఇద్దరికీ ఉండేటటువంటి